Praise the Lord. దేవునికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఆరవ వచనం. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు వాగ్దానం చేసిన మాటను ఈరోజు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు వాగ్దానం చేసిన మాట ఏంటి అని మనం ఆలోచిస్తే, దేవుడు అంటున్నాడు, నేను వారికి మేలు కలుగునట్లుగా వారి మీద నేను దృష్టి ఉంచుతూ అని చెప్తున్నాడు. అనగా దేవుడు మన జీవితంలో ఆయన మేలు చేయడానికి దేవుడు ఏం చేస్తాడు అంటే, ఆయన మేలు చేయాలి అనుకున్న వారి పట్ల దేవుడు తన కనుదృష్టిని వారి మీద ఉంచుచు వస్తాడు అనే విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే వారిని దేవుడు గమనిస్తూ ఉంటాడు, కనిపెట్టుకుని ఉంటాడు, చూస్తూ ఉంటాడు అని. నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా దేవుడు నీకు మేలు చేయడానికి ఆయన కనుదృష్టి ఎప్పుడు కూడా మన మీద ఉంచుతూనే వస్తాడు. అంత మాత్రమే కాదు, వారికి ఇశ్రాయేలు ప్రజలకి చెప్పిన మరొక మాట ఒకటి, మనకి మేలు చేయడానికి దేవుని కనుదృష్టి మన మీద నిలిచి ఉంటుంది. రెండోది, వారిని ఈ దేశానికి నేను మరలా రప్పిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అనగా ఆయన వాగ్దానం చేసినటువంటి ప్రాంతానికి, వాగ్దానం చేసిన దేశానికి దేవుడు మరలా వారిని నేను తీసుకొస్తాను అంటే, దేవుడు మనకి ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో, ఏదైతే వాగ్దానం మనకి ఇచ్చాడో ఆ వాగ్దానం దగ్గరికి మనల్ని దేవుడు తీసుకుని వస్తాడు. అది మన జీవితంలో దేవుడు జరిగిస్తాడు, అది మనం అనుభవించేలా దేవుడు చేస్తాడు అని అర్థం. అంటే దేవుడు మనకి మేలు చేయాలనుకుంటే ఆయన ఎప్పుడూ ఆయన కనుదృష్టి మన మీద నిలిచి ఉంటుంది. రెండోదిగా ఆయన వాగ్దానం చేసినటువంటి ఆ స్థలానికి, ఆ ప్రదేశానికి వారిని మరలా తీసుకొస్తానంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని నిశ్చయముగా ఖచ్చితంగా నెరవేరుసి అది మన జీవితంలో అనుభవించేటట్లుగా దేవుడు చేస్తాడు. మూడవదిగా దేవుడు అంటుండే ఇశ్రాయేలు ప్రజలతో, నేను వారిని పడగొట్టక వారిని కట్టెదను అన్నాడు. దేవుడు తన నమ్మిన వారిని పడగొట్టడు. ఒకవేళ నువ్వు పడిపోయే స్థితిలో ఉంటే, తిరిగి ఆయన లేవనెత్తి నిన్ను కడతాడే కానీ పడగొట్టేవాడు కాదు. అనగా నీ జీవితమైనా, నీ పరిస్థితి అయినా, నీ వ్యక్తిగత స్థితిగతులైనా ఏమైనా పడిపోయే పరిస్థితిలో ఉంటే దేవుడు అంటున్నాడు, నేను వారిని పడగొట్టను, వారిని ఖచ్చితంగా పడిపోయే స్థితిలో ఉంటే కానీ నేను మరలా వారిని తిరిగి కట్టేదను అని దేవుడు మాటలు. అంటే నీ జీవితాన్ని కట్టేవాడు, నీ పరిస్థితులను కట్టేవాడు, నీ కుటుంబాన్ని కట్టగలిగేటువంటి దేవుడు. ఆయన పడగొట్టేవాడు కాదు, కట్టగలిగేటువంటి దేవుడై మన మధ్యలో ఆయన ఉన్నాడు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యత. నిన్ను కూడా ఒకవేళ నీ జీవితం అయినా పడిపోయిన పరిస్థితులు ఉన్నాయేమో, ఆ పడిపోయిన పరిస్థితులను కూడా దేవుడు నిశ్చయముగా ఖచ్చితంగా కడతాడు అనేటువంటి నిశ్చయత ఈరోజు మనం ఖచ్చితంగా మన జీవితంలో ఉండాలి. చివరిగా ఆయన పెల్లగింపగా నేను వారిని నాటెదను అన్నాడు. నేను వారిని పెల్లగించను, తీసివేయను, నిశ్చయంగా నేను వారిని నాటెదను అన్నాడు. అంటే పెల్లగించే దేవుడు కాదు మన దేవుడు, నాటేటువంటి దేవుడు. మన దేవుడు మనల్ని నాటుతాడు. ఎందుకంటే మనం ఫలించాలి గనుక, అభివృద్ధి చెందాలి గనుక, విస్తరించాలి గనుక దేవుడు ఖచ్చితంగా మనల్ని నాటగలిగేటువంటి దేవుడు. పెల్లగించే దేవుడు కాదు, తొలగించే దేవుడు కాదు, తీసివేసేటువంటి దేవుడు కాదు అనే విషయాన్ని గమనించాలి. ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న ఈ నాలుగు మాటలు ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మొదటిగా ఆయన మేలు చేసేవారిని ఆయన కనుదృష్టి వారి మీద ఉంచుతాడు. అనగా నీకు నాకు మేలు జరుగుతుంది అంటే ఆయన కనుదృష్టి మన మీద ఎప్పుడు నిలిచి ఉంటుంది. తర్వాత దేవుడు చేసిన వాగ్దానానికి దేవుడు మనల్ని వారసులుగా చేస్తాడు. మూడవదిగా మనల్ని పడగొట్టడు, ఆయన కడతాడు. నాలుగోదిగా పెల్లగించడు, ఆయన మనల్ని నాటేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. అట్టి ఈ వాగ్దానం ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఏ ఉద్దేశంతో చేశాడో అదే ఉద్దేశం మన పట్ల కూడా దేవుడు నెరవేర్చి జరిగించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఇశ్రాయేలుతో మాట్లాడిన ఆ మాటను బట్టి నాతో మాతో మాట్లాడినందుకు ప్రభు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి, నీ మాటను బట్టి సమస్త మహిమ నీకు చెల్లిస్తూ, యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.